టాలీవుడ్లో మాస్ ఎంటర్టైన్మెంట్కు నందమూరి బాలయ్య పేరు బ్రాండ్గా మారింది. ఆయన స్క్రీన్పై కనిపించగానే థియేటర్లో ఎనర్జీ ఏ రేంజ్లో పెరుగుతుందో చెప్పాల్సిన పనే లేదు. తాజాగా సిల్వర్ స్క్రీన్పై తన పవర్ని మళ్లీ చూపించేందుకు అఖండ 2 సినిమాతో సిద్ధమవుతున్నారు. బోయపాటి సీను దర్శకత్వంలో రూపొందుతున్న అఖండ 2 తాండవం ఫస్ట్ గ్లిమ్స్తోనే దేశవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేసింది. ప్రత్యేకంగా విడుదల చేసిన ప్రోమోలు, టీజర్, పాటలు అంచనాలను మరో స్థాయికి తీసుకువెళ్లాయి. ఇక ట్రైలర్ లాంచ్ ఈవెంట్పై కూడా అభిమానుల్లో భారీ ఉత్సాహం. ఇక అఖండ 2 డిసెంబర్ 5న వరల్డ్ వైడ్గా రిలీజ్ కానుంది. ప్రమోషన్స్ భారీ స్థాయిలో ప్లాన్ చేశారు చిత్ర యూనిట్. ఇప్పటికే ముంబై, విశాఖ నగరాల్లో గ్రాండ్ ఈవెంట్లు నిర్వహించారు. ఇక నవంబర్ 21న కర్ణాటకలోని చిక్బల్లాపూర్లో చింతమణి బైపాస్ దగ్గర సాయంత్రం 6 గంటలకు ట్రైలర్ లాంచ్ వేడుకను భారీగా నిర్వహించడానికి సర్వం సిద్ధమైంది. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా Kannada star hero Shivaraj Kumar chief గెస్ట్గా హాజరవుతున్నారు. మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఇక బాలయ్య శివన్న మధ్య ఉన్న స్నేహం అందరికీ తెలిసిందే. సో మొత్తానికి ఈవెంట్కు మరింత వన్నె తీసుకురానుంది ఆయన రాక. ఇక అఖండ 2కి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ డిమాండ్ కనిపిస్తోంది. థియేటికల్ రైట్స్ హాట్ కేకుల్లో అమ్ముడుపోయాయంటూ ఇంటర్నల్గా వార్తలైతే వినిపిస్తున్నాయి. ఉత్తరాంధ్ర ఏరియా హక్కులే సుమారు 13.5 కోట్లకు సొంతం చేసుకున్నారట. గుంటూరు కూడా సుమారు 9.5 కోట్లకు దక్కించుకున్నట్టు తెలుస్తోంది. ఈస్ట్ గోదావరి హక్కులు సుమారు 8 కోట్ల 30 లక్షల రూపాయలని తెలుస్తోంది. కృష్ణా జిల్లాకు సంబంధించి 7 కోట్లు, వెస్ట్ గోదావరి 6 కోట్లకు డీల్ క్లోజ్ అయినట్టు తెలుస్తోంది. నెల్లూరు రైట్స్ కూడా సుమారు 4.5 కోట్లకు తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇక సీడెడ్లో బాలయ్య క్రేజ్ భారీగా ఉంది. ఈ ఏరియాలో ఒక 24 కోట్ల రూపాయలు కోట్ చేసినట్టు తెలుస్తోంది. 24 నుంచి 25 కోట్ల రూపాయలు ఇది కూడా సొంతం చేసుకోబోతున్నారు. చెప్పాలంటే బాలయ్య కెరీర్లోనే హైయెస్ట్ ప్రీ రిలీజ్ బిజినెస్ అంటూ ట్రేడ్ వర్గాలు కూడా చెబుతూ ఉన్నాయి. ఇక నైజాం హక్కుల విషయంలో నిర్మాత దిల్ రాజు ముందుకు వస్తున్నట్టు తెలుస్తోంది. సుమారు 30 కోట్ల డీల్ పెట్టినట్టు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. బోయపాటి బాలయ్య కాంబినేషన్ ఇప్పటివరకు వచ్చిన 3 చిత్రాలు ఒకదాన్ని మించి ఒకటి బ్లాక్ బాస్టర్గా నిలిచాయి. అఖండ 2పై అంతకు మించిన అంచనాలు ఉన్నాయి. అఖండ 2 తాండవం విడుదల ముందే టాలీవుడ్లో భారీ చర్చకు దారితీసింది. Balayya mass range, Boyapati Seenu range, mythological elements, Thaman music అన్నీ కలిపి డిసెంబర్లో బాక్సాఫీస్ దగ్గర తుఫాను క్రియేట్ చేయడం ఖాయమంటున్నారు సినీ వర్గాలు. నందమూరి బాలయ్య, దర్శకుడు బోయపాటి సీను కాంబినేషన్లో వస్తుంది అఖండ 2. ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. డిజిటల్ మాధ్యమాల్లో ఫస్ట్ ప్లేస్లో నిలుస్తోంది విపరీతమైన బస్తో ఈ సినిమా. సో మొత్తానికి రికార్డు స్థాయిలో ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన ఏరియాల్లో థియేటికల్ హక్కులు భారీ మొత్తానికి అమ్ముడవుతున్నాయి.